శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కోట్ల సంపద నీ ఇంట అడుగు పెట్టబోతుంది బిడ్డ. ఈ ఒక్క వ్యక్తితో జాగ్రత్త, లేదంటే నేనేమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ గట్టిగా మాట్లాడకపోతే చేతకాని వారిని తీసి పారేస్తారు తల్లి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే వీరి నోరు అస్సలు మంచిది కాదు అని అంటారు. ఇక్కడ తప్పు నీది కాదు బిడ్డ, నిన్ను ఆడిపోసుకునే వాళ్ళది కాదు. ఇది కలియుగం. ఇక్కడ నువ్వు ఎలా ఉన్నా సరే ఎవ్వరికీ నచ్చవు. అందుకే ఎవరికో నచ్చేలా కాకుండా నీకు నువ్వు నచ్చేలా బ్రతికితే ఏ సమస్య ఉండదమ్మా. బేసిక్గా నీ పక్కవాడు నీకంటే దేంట్లో ఎప్పుడు కూడా ముందు ఉండకూడదనే మైండ్ సెట్తో బతికేస్తున్నారు ఈ జనం. మరి అలాంటప్పుడు నువ్వెలా నచ్చుతావు చెప్పు? ఒక్కసారి నువ్వే ఆలోచించమ్మా. తొలిసారి చేసిన ప్రయత్నంలోనే చరిత్రలు తిరగరాసినట్లయితే ఈ చరిత్రకు ప పదునుంటుందా చెప్పు తల్లి? పదునుండదు కదా. వందల సార్లు ప్రయత్నించి ఓడిపోతూ తన అనుభవాలు రాసిన వారి చరిత్రకి బరువు ఎక్కడ ఉంటుందమ్మా? ఇక్కడ ప్రతిసారి విజయం మాత్రమే గొప్పది కాలేదు. ప్రయత్నం విజయాన్ని మించి అందంగా ఉంటుంది బిడ్డ. ఒక్కసారి గెలిచినవాడు అక్కడతో ఆగిపోడు, కానీ ప్రయత్నించేవాడు మాత్రం ఎప్పటికీ ఆగిపోడు. ఎన్నో అనుభవాలు నెమరవేసుకుంటూ రాటుదేలిపోతాడమ్మా. అందుకే నీ ప్రయత్నం ఎప్పుడు కూడా గొప్పదని గుర్తించు. నిరాశతో ఆగిపోయే కంటే పోరాడుతూనే ఉండు బిడ్డ. చరిత్రలో అంటే చరిత్రలో నిలిచిపోతే పోయేదేమీ ఉండదు కదా. ఈ క్షణం నుంచి మొదలవ్వాలి. అలా నువ్వెప్పుడు కూడా అనుకో, ఏదో ఒకరోజు నీకు నచ్చిన జీవితం నువ్వు అనుభవిస్తావు తల్లి. ఏదోలాగా మొదలవ్వాలని అనుకునేవారు ఎలా మొదలు పెట్టాలనే ఆలోచనలోనే కాలం గడిపేస్తారు.
రేపు మొదలు పెడదాం అని అనుకునేవారు ఈరోజు త్వరగా గడిపేయాలని టైంపాస్ చేసేస్తారు బిడ్డా. ఇంకా నాకు టైం రాలేదు అని అనుకునేవాడు ఎదురు చూపుల్లోనే సగం జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అవకాశం రావడం లేదంటూ ఏడుస్తూ కూర్చునేవారు ఎప్పటికీ అలా ఏడుస్తూనే ఉండిపోతారు బిడ్డా. మరి ఆ సంగతేంటి? నువ్వు ఏ కోవకి చెందినవాడివి? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. చీమలు వేసవికాలం మొత్తం ఆహారాన్ని పోగు చేసుకుని మరి వర్షాకాలం రాగానే గూటిలోని భద్రంగా ఉండే ఆహారాన్ని వర్షాకాలం వెళ్ళే వరకు తింటూ హాయిగా గడిపేస్తాయట. ఎందుకంటే ఆ చీమ అంటే చిన్న నీటి బొట్టు కూడా కొట్టుకుపోతుంది కాబట్టి. నువ్వు కూడా అంతే బిడ్డా. సంపాదించుకునే ఓపిక ఉన్నప్పుడే అన్నీ చక్కబెట్టుకో. రేపు నీ నడుం వంగి ముసలివాడవైన తర్వాత ఎవరి దగ్గర చేయి చాచే అవసరం రాదు బిడ్డా. లేదంటే చివరి రోజులు చాలా దారుణంగా ఉంటాయని గుర్తుంచుకోమ్మా. బిడ్డా, నువ్వేం చెప్పినా సరే ఇక్కడ వినడానికి ఎవ్వరూ కూడా సిద్ధంగా లేరు. ఎందుకంటే నువ్వు ప్రతిదీ చెప్పాలని రూలే లేదు కదా. ముందు నీకు తోచింది చేసుకుంటూ వెళ్ళిపో. దాంట్లో నీకు ఎంత కావాలో అంతే దక్కి తీరుతుంది. కానీ ఈలోపు వచ్చే సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని విని వదిలేయాలి తప్ప వాటిని మంత్రంలా జపించకూడదు బిడ్డా. అనుభవాలు నీకు ఎలా ప్రే అంటే పయనించాలో చెప్తాయి. అవి నీ విజయానికి సలహాలు, సూచనలు బలం ఇవ్వలేవని గుర్తుపెట్టుకో బిడ్డా. ఏముంది చెప్పుకోవడానికి? ఎటు చూసినా నీ కష్టాన్ని లాగేసుకుని పైకి అంటే పైకి వెళ్ళేవాళ్ళు తప్ప నీ పనితనం చూసి నిన్ను పైకి తీసుకువచ్చేదాత ఒక్కరూ లేడమ్మా. వాడు నాకంటే పైకి వెళ్ళిపోతాడేమో అన్న ఉక్రోషం తప్ప వాడైనా పైకి వెళితే నలుగురికి దారి దొరుకుతుందని ఆలోచన ఎవ్వరికీ లేదు. ఇక్కడంతా అభద్రతా భావం తప్ప అందరూ కలిసి వెళ్దామనే నినాదం దొరకడం లేదు బిడ్డ. మనకి దక్కాల్సింది మనం చేసే కర్మల బట్టి, నువ్వు పడే కష్టాన్ని బట్టి నిర్ణయించబడుతుంది తప్ప బిడ్డ. నువ్వు ఎదుటి వారికి కిందకి లాగడంతో నీకు ఏది కూడా రాదు. అలా వచ్చినా నీకది నిలబడదు. ఇది గుర్తుపెట్టుకోవాలమ్మా. ఎప్పుడు కూడా ఏదో చిన్న మాట ఎవరో ఏదో అన్నారని నీ ప్రాణ స్నేహితును కూడా నీ శత్రువును చేసుకుంటున్నావు. కానీ ఇంట్లో నీ భార్య నీ మాట ఎదిరించిందని వారం రోజులు నీ భార్యతోనే మాట్లాడడం మానేస్తున్నావు. పనికిరాని గొడవల్లో తలదూరుస్తున్నావు. ఊరు పేరు లేని వాడితో బండ బూతులు తిట్టించుకుంటున్నావు. కానీ ఇంట్లో అమ్మా నాన్న రెండు తిడితే తినే కంచాన్ని కూడా విసిరుకొట్టి బయటకు వచ్చేస్తున్నావు బిడ్డ. ఎందుకమ్మా నచ్చిన వారితో ఒకలా, నచ్చకపోతే మగ మరోలా ఉంటున్నావు? కానీ ఇవన్నీ నువ్వు చేసుకున్నవే. అదే ఏం పట్టించుకోకుండా నిన్ను ఎవ్వరు ఎలా చూసినా సరే నువ్వు మాత్రం అందర్నీ ఒకేలా చూడగలిగితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా.
ఎందుకంటే జరిగిపోయిన తప్పుల గురించి, గడిచిపోయిన కాలం గురించి ప్రస్తుతం బాధపడుతూ అలా కూర్చుండి ఉండిపోతే నీ తల నెరిసిపోవడం, కళ్ళు మసకబారిపోవడం తప్ప ప్రయోజనం ఏమీ లేదుండదమ్మా. కాబట్టి ఇప్పుడు ఈ క్షణం నీ చేతిలో ఉంది కాబట్టి ఎందుకు అలా ఆలోచిస్తూ ఉండిపోతున్నావు? ఏం చేయాలనుకుంటున్నావో అది వెంటనే మొదలుపెట్టు. ఏదో ఒకటి అవుతుంది తల్లి. నువ్వు ఏమీ చేయకుండా అలా కూర్చుని ఉండిపోతే అలా కాలం గడిచిపోతుంది కదమ్మా. ఒక్కసారి ఆలోచించుకో. ఆరడుగుల జాగా నీకోసం సిద్ధమైపోతూ ఉంటుంది కూడా. ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో, నిర్ణయం తీసుకోమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.